Hello everyone, welcome back to our channel Durgadhana 882. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇలా తెల్ల వంకాయలతో అయితే guthi vankaya curry ఎలా చేయాలి అనేది అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. నేనైతే ఇలా 4 వంకాయలను అయితే తీసుకున్నాను, తెల్ల వంకాయల్ని. ఈ వంకాయలను అయితే నీట్గా కడిగేసిన తర్వాత ఇలా అయితే 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. పూర్తిగా కట్ చేసుకోకుండా మొదలు భాగాన్ని అయితే కొంచెం లైట్గా కట్ చేసుకోండి. ఇలా నేను చూపించాను కదా వీడియోలో, ఇలా అయితే కట్ చేసుకొని ఇవైతే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్ల పల్లీలు అయితే వేసుకోండి. పల్లీలు కొంచెం లైట్గా వేగిన తర్వాత 1 స్పూన్ నువ్వులు అనేవి యాడ్ చేసుకోండి. రెండు కొద్దిగా వేగి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేటప్పుడు పక్కకు తీసేయండి. పక్కకు తీసి ఇవైతే ఒక మిక్సీ జార్లో వేసుకోండి. అదే ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మీడియం సైజు ఉల్లిపాయలను అయితే తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసి కొద్దిగా ఫ్రై అయ్యాక ఈ కప్పుతో అయితే 2 కప్పులు టమాటా అయితే నేను తీసుకున్నాను, టమాటా ముక్కల్ని. ఇన్ కేస్ మీకు చెప్పాలంటే 4 టమాటాస్ తీసుకున్నాను, పెద్ద సైజువి. ఎక్కువగా మీకు హెవీ జ్యూస్ కావాలి అనుకుంటే, ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్స్ట్రా ఇంకో టమాటాలను అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 4 టమాటాలు తీసుకున్నానండి. కొద్దిగా ఉడికిన తర్వాత అర టేబుల్ స్పూన్ పసుపు, అలాగే అర టేబుల్ స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం వేసుకొని ఉంచండి. బాగా మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు అలాగే 10 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోండి. వేసి ఇంకాసేపు అయితే మగ్గించండి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పల్లీలు నువ్వులు వేయించుకున్నాం కదా, దాన్ని అయితే ఇలా మిక్సీలో వేసి మెత్తగా కాకుండా ఇలా బరబరగ్గా పేస్ట్లా అయితే చేసుకోండి. ఇలా పేస్ట్ చేసుకున్నాక ఇదే పేస్ట్లో ఇప్పుడు చింతపండు ఇవన్నీ టమాటా వేసుకున్నాం కదా, వేయించుకున్నాం కదా, ఇదైతే చల్లారిపోయింది. ఇది చల్లారినాకైతే ఆ పేస్ట్లో వేసుకొని ఇది కూడా మిక్సీ పట్టుకోండి. ఇది కూడా మెత్తగా కాకుండా కొద్దిగా బరగ్గానే ఉండాలి. ఇది కూడా మనం కడిగి కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయలు, వాటికైతే ఎక్కడ వాటర్ లేకుండా నీట్గా ఒక క్లాత్తో తుడిసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి అది కొద్దిగా హీట్ అయ్యాక అప్పుడు ఈ వంకాయలన్నీ అందులో వేసేయాలి. ఆయిల్లో వేసి మనకి కావాలంటే ఈ వంకాయ కాడలు ఉన్నాయి కదండి, ఇది ఉంచుకోవచ్చు, లేదు అంటే అవి తీసేయవచ్చు అనమాట. నాకు ఇవి ఇష్టం అందుకనే ఉంచాను. మీకు కావాలంటే ఉంచుకోండి, లేకపోతే తీసేయండి. ఇవి ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసి 4 వంకాయలు కూడా రొటేట్ చేసుకోండి. ఇలా రొటేట్ చేశాక కొద్దిసేపు మూత పెట్టుకొని ఉంచారంటే ఒక 10 మినిట్స్ ఉంటే చాలు అనమాట. వంకాయ మొత్తం ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై అయ్యి వంకాయలన్నీ పక్కకు తీసుకోండి. పక్కకు తీసుకున్నాక అదే ఆయిల్లో మనం ముందుగా వేయించినవన్నీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే వేసేయండి. వేసి ఒక 5 నిమిషాలు అయితే ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక పేస్ట్ ఎక్కడైనా మనం మిక్సీ జార్కి అయితే అంటుంటే దానిలో కొద్దిగా వాటర్ వేసి కలిపి దానిలో పేస్ట్లో అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక మనకి ఇప్పుడు సాల్ట్, కారం, పసుపు అంతా సరిపోయిందా లేదనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నాక సాల్ట్ ఏమైనా సరిపోతే కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి.
సాల్ట్ యాడ్ చేసుకున్నాక మూత పెట్టి ఒక కాసేపు వదిలేసినాక బాగా మగ్గుద్ది అనమాట దగ్గరికి. అలా మగ్గిన తర్వాత మనం వంకాయలు అయితే బయటకు తీసాం కదా, ఫ్రై అయిన వంకాయలు, ఆ వంకాయలు అయితే అందులో వేసేసుకోండి. వేసుకున్నాక గ్రేవీ అనేది ఇలా దగ్గరగా అవుతుంది కదా, ఇలా దగ్గరగా అయినాక గరం మసాలా మీ దగ్గర ఉంటే గరం మసాలా అయితే కొద్దిగా అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక నిలువుగా కట్ చేసిన రెండు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు పైన వేసుకోండి. పైన వేసి ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టి ఉంచండి. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే గుత్తొంకాయ కూర అయితే రెడీ. నేనైతే ఇంట్లోనే ఇలానే చేస్తాను గుత్తొంకాయ కూర. వీడియో చూశారు కదా, వీడియోలో గుత్తొంకాయ కూర ఎలా ఉందనేది కమెంట్ పెట్టండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోస్ అన్ని విజిట్ చేయండి. వీడియోస్ విజిట్ చేసి వీడియోస్ నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. guthi vankaya కూర మాత్రం ట్రై చేయడం మర్చిపోవద్దే.